ఎట్లుందిరా అన్నం మంచిగా ఉందా? సూపరా? ఏమేం పెడతారు రోజు?
అన్నం పప్పు గుడ్డు అన్నం.
ఇంకా ఇంకా అన్నీ ఇస్తారా? ఏం పెడతారా రోజు ఒకటి? నిన్నేం పెట్టారు?
సాంబార్ సాంబార్ పెడతారు ఒకరోజు, ఆలుగడ్డ ఒకరోజు, టమాటా
ఒక రోజు తాల్పండు.
सहनौ भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.
అన్నం మంచిగా ఉందా బిడ్డ? మంచిగా ఉందా? మంచిగా పెడుతురా? ఎట్లుందిరా అన్నం మంచిగా ఉందా? సూపరా? ఏమేం పెడతారు రోజు?
అన్నం పప్పు గుడ్డు అన్నం.
ఇంకా ఇంకా అన్నీ ఇస్తారా? ఏదైతే చెప్పాలి బిడ్డ, అన్నీ మంచిగా పెడుతుంది. రోజు రోజు ఒక ఐటమ్ పెడతారా? రోజు ఒకటి. నిన్నేం పెట్టారు?
సాంబార్
సాంబార్ పెడతారు ఒకరోజు, ఆలుగడ్డ ఒకరోజు, టమాటా.
ఒక రోజు తాల్పండు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా,
గ్రామ పెద్దలు ఆ, అందరు కూడా పేరు పేరున అందరికీ welcome. అయితే మన పదవ తరగతి విద్యార్థులకి ఈ సంవత్సరం మన మర్పల్లి కళా ఉన్నత పాఠశాల నుండి ఎవరైతే విద్యార్థులు పదవ తరగతి పరీక్షకు హాజరవుతున్నారో వాళ్ళకి ఈ పెద్దలందరూ కలిసి ఏదో వాళ్ళ కోసం చిన్న సహాయం చేద్దామని చెప్పేసి
మైపాల్ మైపాల్ పక్క మైపాల్ అని పేరు చెప్పు.
ఓకే ఓకే బొక్క మైపాలు, తర్వాత అన్న- అందరూ రాములు యాదవ్ గారు, మనం ఆ, రామేశ్వరన్న గారు, సురేష్ అన్న గారు, అందరికీ thanks అండి.
మా అందరి పేరు
ఈరోజు వచ్చేసి మన విద్యార్థులందరికీ కూడా వాళ్ళు ఏదో చిన్న గిఫ్ట్ ఇద్దామని వచ్చారు. Thanks అండి.